హలో అండి, నేను Aruna Nandagiri. ఇక సాయంత్రం మళ్ళీ పాలు వేడి చేస్తున్నా. ఇక టీ పెడదాం. పాలు మొత్తం మూడు సార్లు వేడి చేస్తా. ఒక్కొక్కసారి అయితే నాలుగు సార్లు కూడా వేడి అవుతాయి. ఎందుకంటే మార్నింగ్ ఒకసారి వేడి చేస్తాం, మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ టీ టైంలో, మళ్ళీ నైట్లో వంట చేసే టైంలో ఒకసారి వేడి చేస్తా. ఒక్కొక్కసారి ఎటైనా ఫంక్షన్ అటు ఇటు వెళ్తే మళ్ళీ నైట్లో వచ్చిన తర్వాత మనం తోడేసటానికి కోసమని వేడి చేస్తాం. అట్లా అవుతుంది. ఎక్కువసార్లు వేడి చేసినప్పుడు పెరుగు చిక్కగా తోడుకునే ఆస్కారం ఉంటుంది. ఇక వెన్న కూడా వేరుకుంటుంది. టీ పెడదాం. అదే పాలల్లో చక్కెర వేసి పెడితే సరిపోతుంది. అయితే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి పెరుగు కూడా ఎక్కువ వాడం. ఇంకా కంపల్సరీ వేసుకున్నాడు అలవాటు అయిపోయింది కాబట్టి ఇక రోజు వేసుకుంటాం, కానీ ఎక్కువ వాడం. చక్కెర వేసి చక్కెర లాస్ట్కి వేద్దాం. టీ పొడి మసిలిన తర్వాత చక్కెర ఎత్తేనే మంచిగా ఉంటుంది. చక్కెర కూడా కొంచెం వాడతా, టీ అవుతూ ఉంటుంది. ఇక మిగతా ఈవినింగ్ కొన్ని స్నాక్స్ చేసేది ఉంది, అది కూడా చేద్దాం. ఇక టీ అయితే టీ తాగిన తర్వాత పని స్టార్ట్ చేద్దాం. కొందరికి టీ బాగా చిక్కగా తాగితే ఇష్టం, కొందరికేమో ఎక్కువ టీ పొడి ఎక్కువ ఉండాలి. నాకైతే టీ పొడి ఎక్కువ ఉండాలి. ఎక్కువ చిక్కగా తాగగానే టీ పొడి అయితే కరెక్ట్ ఉండాలి. తెల్ల తెల్లగా ఉంటే నాకు నచ్చదు. ఇక ఒక గ్లాస్కు దీంతో రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. చిన్న స్పూన్ కాబట్టి అట్లా. ఇక చూడండి. సరే మరి ఇక టీ మసులుతుంది, వెయిట్ చేద్దాం. టీ అయిన తర్వాత టీ తాగి ఈవినింగ్, ఇప్పుడు చలికాలం కాబట్టి అటుకులు సుడువ చేసి పెడితే ఒక నాలుగైదు రోజులు ఉంటుంది. అట్లా అనుకొని మరి చేద్దాం అనుకుంటున్నా. ఈరోజే రాగి అటుకులని కొన్నా, అవి ఇవి కలిపి పోపేసి పెడతా. బయట అయితే పక్షులు బాగా తిరుగుతున్నాయి. ఇక టీ అయిపోయింది చూడండి, చక్కగా టీ అయింది. టీ తాగుదాం. చలికాలం నాలుగు అయిందంటే ఇక టైం ఆగనే ఆగదు, వెంటనే ఇక ఆరైనట్టు చీకటి అవుతూ ఉంటుంది. చలికాలం ఎక్కువ నైట్ ఉంటుంది అంటారు, నైట్ ఎక్కువ టైం ఉంటుంది అంటారు. ఇప్పుడు టీ వడవద్దాం. మంచిగా ఇట్లా మసులితే మంచి టేస్ట్ ఉంటుంది టీ. అండి నేను Aruna Nandagiri. ఇక చూడండి, ఈరోజు అటుకులు పోపేస్తున్నా. అటుకులు పోపేయడానికి నూనె అయితే వేసినాం. తర్వాత ఇక ఈ పల్లీలు ఫ్రై చేసి పెట్టుకుంటే ఈజీగా అవుతుంది ప్రాసెస్. ఫస్ట్ అయితే పల్లీలు ఫ్రై చేసి పెడదాం. వెల్లుల్లిపాయలు కూడా దంచాలి. ఇప్పుడైతే పల్లీలు ఫ్రై చేద్దాం.
అయితే మనకు రాగుల అటుకులు, జొన్నల అటుకులు అనుకుంటూ వస్తున్నాయి ఇండ్ల దగ్గరికి అమ్మడానికి. అవి పోపు వేసుకొని పెడితే కొంచెం అప్పుడప్పుడు తినచ్చు అన్నట్టుగా చేస్తున్నా మరి నేను. ఇక్కడ పల్లీలు ఫ్రై అవుతున్నాయి, వెల్లుల్లిపాయలు ఒక గడ్డ మొత్తం దంచుతా ఈ లోపల. ఇవి చూసుకుంటే ఇక్కడ ఇవి దంచుతా. ఇక పుట్నాలు కూడా కొంచెం పల్లీలు ఫ్రై అయిన తర్వాత పుట్నాలు వేద్దాం. పుట్నాలు, కరివేపాకు ఇవి ఉంటే సరిపోతుంది. చూడండి పల్లీలు ఫ్రై అవుతున్నాయి. కరివేపాకును కడిగి ఇట్లా పెట్టి ఉంచితే వాటర్ అన్నీ లేకుండా అయిపోతాయి. ఇట్లాంటిది అయితే తొందరగా ఫ్రై అవుతుంది. మన అటుకులలో ఉన్నా కూడా డ్రైగా ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది, క్రిస్పీగా మారుతుంది కరివేపాకు. అట్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు ఆల్రెడీ ఫ్రై అవుతున్నాయి కాబట్టి ఈ పుట్నాలు కూడా వేసేద్దాం. ఫస్ట్ పల్లీలు మంచిగా వేయించి పక్కకు పెడితే మనకు ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఎందుకంటే డైరెక్ట్ చేసేటప్పుడు అయితే పల్లీలు సరిగా ఫ్రై కాకపోతే టేస్ట్ బాగుండదు, అందుకని చెప్తున్నా. కరివేపాకు అంతా కూడా ఈ కొమ్మల నుండి తీద్దాం. పల్లీలు ఫ్రై అయినాయి. ఇక పుట్నాలు కూడా ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేద్దాం. తడి ఉంటే బాగా నీళ్ళన్నీ చిక్కుతాయి, అందుకని తడి లేకుండా చేసిన నేను. అయితే దీనిలో బూందీ, కార అట్లాంటి సన్నపు సేవు అవి కూడా వేసుకుంటారు. ఇట్లా ఇవన్నీ వేసి పోపేసి ఒక డబ్బాలో పెట్టుకుంటే వారం పది రోజులైనా ఏం పాడు కావు. ఇక చలికాలం ఈవినింగ్ స్నాక్ లాగా తినచ్చు. జనరల్గా నేను ఒకసారి లంచ్ చేసిన అంటే మళ్ళీ ఏం తినా, కాకపోతే ఇక షుగర్ ఉన్న వాళ్ళకు ఒక రెండు గంటల తర్వాత మళ్ళీ ఏదో ఒకటి తినాలనిపిస్తుందట. అట్లా అయితే ఇంట్లో ఉంటే మంచిదే కదా. ఇంట్లో ఉంటే ఎవరైనా వచ్చినా పెట్టి టీ పోయచ్చు అంతే. ఇది పెట్టినామంటే టీ పోస్తే సరిపోతుంది. ఇక చూడండి ఇవన్నీ తీసి పక్కకు పెట్టుకుందాం. ఇవి కరివేపాకు మంచిగా ఫ్రై అయినాయి చూడండి, ఎంత బాగా అయినాయి. చల్లారిన తర్వాత ఇట్లా పొడి పొడిగా మారుతుంది. అట్లా అయితే ఇవి తీసి పక్కకు పెట్టుకుందాం. కూడా పిట్టలు వచ్చినాయి అది చూడండి. మనం ఎంత బిజీగా ఉన్నా ఈ ప్రకృతిలో పక్షులు రమ్మంటే రావు కదా, ఒక్క క్షణం చూసిపోవాల్సిందే. అది చూడండి చక్క చక్క నైవేద్యం తిని వెళ్ళిపోతుంది. ఈ లోప ఈ లోపల నేను చూడాలి. అట్లా స్టవ్ బంద్ చేసింది కాబట్టి వచ్చిన. అక్కడ ఒక మంచి పండు ఉంది చూడండి, అదైతే నైవేద్యం తినే పిట్ట వాయిస్ వచ్చి తినిపోతుంది కావచ్చు. పొద్దుటి నుండి నాకు కొంచెం పనుండి నేను చూడలే.
అవి చూడండి, రామచిలుక కూడా ఉంది. జనరల్గా రామచిలుకలు మార్నింగ్ వస్తాయి, అవి రెండు రామచిలుకలు వెళ్ళిపోయినాయి. ఎట్లా అంటుంది చూడండి. ఆల్రెడీ స్టవ్ బంద్ చేసిన కాబట్టి నేను ఇంత మంచిగా చూడగలుగుతున్నా. ఇంట్లోకి వెళ్దాం మరి, పనులు ముఖ్యమే. కలుపుతా మంచిగా. అయితే ఎప్పటి నుండో కూడా ఏదైనా పని చేసేటప్పుడు సీరియస్గా ఉండాలి అని అంటుండమ్మ. నేను సీరియస్గా ఉండా, కాకపోతే నవ్వుకుంటా జోకులు చేసుకుంటా వాళ్ళతోటి ముచ్చట్లు పెట్టుకుంటూనే చేస్తా, కానీ ఏం మర్చిపోను. ఈ ఊకే ఇటు తిరిగి ముచ్చట్లు పెడుతున్నావు, కరెక్ట్ వేస్తావో లేదా అని అంటది అప్పుడప్పుడు అమ్మ. నేను అప్పుడు అగ చూడండి నైవేద్యం తినే పిట్ట వచ్చింది. అగ చూడండి ఎంత సంతోషమో, రోజు నైవేద్యం పెట్టంగానే వచ్చి తినిపోతాయి. రెండు వస్తాయి మరి, ఇంకొకటి ఎక్కడ ఉన్నట్టుంది. సేమ్ నైవేద్యం రెండు ప్లేస్లలో పెట్టిన, ఇక్కడ తిని మళ్ళీ అటు పోయి తింటుంది. అదే సేమ్ ఇక్కడ కూడా పెట్టించిన. ఎందుకంటే ఒక్కొక్కసారి అక్కడికి వస్తాయి, అదే టైంలో ఇటు వస్తాయి పక్షులు. ఇటు వచ్చి ఏవి తింటే అటు. చిట్టి పిట్ట కూడా ఉంది చూడండి, బ్లాక్ పిట్ట ఇంతకుముందు చూసినాం, ఇదైతే చిట్టి పిట్ట. ఇక్కడ నైవేద్యం తినే పిట్ట ఆల్రెడీ చెట్టు పైకి పోయింది. అది అట్లా అరిస్తే ఇంకా దాని అట్లాంటి పక్షులే వస్తాయి. సరే ఇంత అటుకులు చేసేద్దాం మరి, కలుపుతా. అంటే ఇది మనము ఇట్లా గ్యాప్ ఇచ్చుకుంటూ అటు ఇటు పోతే కూడా ఏం పాడయ్యే పరిస్థితి లేదు, అందుకని వెళ్ళిన. లేకపోతే మనం పాకంకి వచ్చింది ఏదో చేయాలంటే ఇట్లా పోతే నడవది. ఇది ఓకే కాబట్టి పోయినా. ఇప్పుడు మిక్సింగే మంచిగా మిక్స్ చేస్తే సరిపోతుంది. చేస్తా టోటల్ అయిన తర్వాత మనం ఈ పల్లీలను యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓ జూమ్ పెట్టిన కదా, ఇక చూడండి పల్లీలు ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవంతా మంచిగా కలుపుదాం. ఇక్కడైతే షార్ట్ షూట్ చేసిన నేను. అయితే డీప్ ఫ్రై చేసిన పల్లీలు, పుట్నాలు, కరివేపాకు పక్కకు పెట్టిన తర్వాత ఈ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, మనకి ఎంత అవసరమో అంత ఆయిల్ వేసి దాంట్లో వెల్లుల్లిపాయలు ఒక గడ్డ దంచిన వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఇక పసుపు, ఉప్పు, కారం వేసి ఒక గిన్నెడు రాగి అటుకులు వేసిన, ఒక గిన్నెడు పేపర్ అటుకులు వేసిన, వేసి కలుపుతున్నా అంతే, ఇంకేం కలపలేదు. ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లిపాయలు, దంచిన వెల్లుల్లిపాయలు వేసిన, వేసి అటుకులు వేసి కలుపుతున్నా అంతే. ఇప్పుడు మళ్ళీ మనం అక్కడ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు, పుట్నాలు ఉన్నాయి కదా, ఇవన్నీ అందులో వేసి ఒకసారి కలిపి మళ్ళీ స్టవ్ మీద కొంచెం వేడి స్టవ్ మీద ఉంచితే సరిపోతుంది. వీటిని మళ్ళీ ప్రత్యేకించి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మాడిపోతాయి. అందుకని కింద జాలి వేటి ఉంచిన ఓన్లీ హీట్ తగిలితే అవి కొంచెం క్రిస్పీగా మారుతాయి అంతే, ఇంకేం లేదు. ఇక మన అటుకుల షుడువా రెడీ అయినట్టే. అయితే దీనిలో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అస్సలు వేయద్దు. నేను రెండు ఎండుమిర్చి వేసిన, నూనెలనే రెండు ఎండుమిర్చి వేసిన, జీలకర్ర వేసుకుంటే వేసుకోవచ్చు, ఆప్షనల్ అంతే. ఇంకా రెడీ అయిపోయింది షుడువా. హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు శనివారం రాత్రి తొమ్మిది గంటలు అవుతుంది. వేంగమ్మ ముత్యాల హారతి ఇస్తున్నా ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి. ముందుగా అయితే ప్లేట్ల ముగ్గేసుకొని తర్వాత ఏడు వత్తులతోటి దీపారాధన చేసి దానిలోనే ముత్యాలు వేసి మనం హారతి ఇవ్వాలి. వెంగమ్మ ముత్యాల హారతి ఇద్దాం రండి మరి.
పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు ఆ పరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం శ్రీ పన్నగాద్రివర శిఖర.
ఇక ముత్యాల హారతి సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు ఈ ప్లేట్ను అక్కడనే ఆ గద్దె మీదనే పెట్టి మనం సమర్పించిన నైవేద్యం మనం ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకుంటే సరిపోతుంది. దీపాలు అట్లా సంపూర్ణమవుతాయి. రేపు పొద్దున ఆ ముత్యాలు తీసి మనం సపరేట్గా ఒక చిన్న బౌల్లో పెట్టుకుంటా నేను అట్లా. అయితే ప్రతి వారం కూడా ముత్యాల హారతి ఇస్తే మంచిదని చెప్పిండ్రు మనం తిరుపతి సేవకి వెళ్ళినప్పుడు. నేను కొన్ని రోజులు ఇద్దామనేది ఇస్తున్నా అప్పుడప్పుడు.